నమస్తే, welcome to ARK TV. Hero Nikhil oh good news ని అందరితో పంచుకున్నాడు. తన భార్య పల్లవి సీమంతం వేడుకలకు సంబంధించిన ఫోటోలని విషయాన్ని అందరికీ తెలిపాడు. త్వరలోనే తాము తమ మొదటి బిడ్డకు జన్మనివ్వబోతున్నట్లుగా nikhil ప్రకటించాడు. భారతీయ సాంప్రదాయం ప్రకారం శ్రీమంతం వేడుకలు జరుగుతున్నాయని, త్వరలోనే తండ్రిని కాబోతున్నట్లుగా చెప్పుకొచ్చాడు. ఈ మేరకు nikhil వేసిన పోస్ట్ నెట్టింట అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక nikhil పల్లవిలకు అందరూ శుభాకాంక్షలు చెబుతున్నారు. బిగ్ కంగ్రాచులేషన్స్ nikhil అని Lavanya Tripathi, oh my god congratulations అని ఐశ్వర్య మీనన్ కామెంట్లు చేశారు. All the best Nick, God bless you అని హీరో తరుణ్ కామెంట్ పెట్టాడు. కంగ్రాట్స్ అని ఆవికా గోర్ స్పందించింది. మీ ఇద్దరికీ కంగ్రాట్స్ అని దివ్యాంక కౌశిక్ స్పందించింది. ఇక ఈ కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. nikhil ప్రస్తుతం కార్తికేయ 2తో పాన్ ఇండియన్ రేంజ్లో గుర్తింపు పొందిన సంగతి మనకు తెలిసిందే. కార్తికేయ 2తో nikhilకు అదిరిపోయే హిట్ వచ్చింది. ఆ తర్వాత కూడా 18 పేజెస్ అంటూ హిట్ కొట్టాడు. భారీ ఎత్తున వచ్చిన స్పై సినిమానే కాస్త తేడా కొట్టింది. కానీ ఇప్పుడు స్వయంభూ అంటూ బాగానే కష్టపడుతున్నాడు మనోడు. ఇదొక పీరియాడిక్ డ్రామా. ఈ సినిమా కోసం గుర్రపు స్వారీలు కూడా నేర్చుకుంటున్నాడు. బాడీని గట్టిగానే పెంచేశాడు. జుట్టు పొడుగ్గా పెంచుకున్నాడు. ఫస్ట్ షెడ్యూల్ ఫుల్ స్వింగ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. nikhil పల్లవి పెళ్లికి కరోనా ఎలా అడ్డుపడిందో అందరికీ తెలిసిందే. ఏమొచ్చినా ఏమైనా కూడా మా పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు అని కరోనా టైంలో nikhil అన్నాడు. కానీ కరోనా దెబ్బకు పెళ్లి వాయిదా వేసుకున్నాడు. కరోనా ఎంతకీ తగ్గకపోవడంతో తక్కువ మంది అతిథులతో nikhil తన పెళ్లిని లో ప్రొఫైల్లో చేసుకున్న సంగతి తెలిసిందే.